నీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న నగర ప్రజలు. నీటి సమస్యపై చైర్పర్సన్ కు వినతి పత్రం సమర్పించిన బీజేపీ నాయకులు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయం నందు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు కాసా శ్రీనివాసులు నగర పంచాయతీలో నీటి సమస్యలు ఉన్నాయని నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజ మురళికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కాసా శ్రీనివాసులు మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెంలో నగర పంచాయతీ కాకముందు 35 బోర్ మోటార్లు ఉండగా 30 మంది సిబ్బంది ఉన్నారని, నేడు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీగా రూపుదిద్దుకున్న అనంతరం 87 మోటార్లతో నీటిని ప్రజలకు అందిస్తున్నారని, కానీ సిబ్బంది మాత్రం 35 మంది ఉన్నారని తెలిపారు. రామకృష్ణనగర్, బేల్దారిపాలెం, కాశీపాలెం మోటార్ రిపేర్ అయితే తిరిగి మోటార్ రిపేర్ చేయించుకుని మరలా ప్రజలకు నీటి సౌకర్యం కలిగించాలని 4 రోజులు పడుతుందని, దీంతో వివిధ కూలీ పనులు చేసుకునే కూలీలు, గృహిణీలు, విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఒక మోటార్ రిపేర్ ఇస్తే స్పేర్ మోటార్ ఉంటే రిపేర్ అయిన మోటార్ ని రిపేర్ పంపి స్పేర్ మోటార్తో నీటిని నగర పంచాయతీ ప్రజలకు అందించవచ్చని తెలిపారు. నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి సానుకూలంగా స్పందించి దీనిపై అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహకారంతో ఈ సమస్యను పరిష్కరించి ప్రజలకు మంచినీటి సరఫరాలో అంతరాయం కలగకుండా చేస్తామన్నారు. ప్రజాప్రతినిధులు ప్రజల కొరకు పనిచేస్తుంటే అధికారులు మాత్రం ఎన్డీఏ కూటమికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా అధికారుల పనితీరుందని అధికారులు సరిచేసుకుని ప్రజలకు సేవలు అందించాలని తెలిపారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా ఏ అధికారి పనిచేసినా నరేంద్ర మోడీ కార్యకర్తలుగా క్షమించబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బుచ్చి అర్బన్ బీజేపీ అధ్యక్షుడు రామశెట్టి కళ్యాణ్ కుమార్, గోలి సురేంద్ర, నాగార్జున, జడపల్లి రవణమ్మ, శాలిని, సోమలక్ష్మయ్య, కాదర్ భాష తదితరులు పాల్గొన్నారు.
మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తాను. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో ఇటీవల కాలంలో మంచినీటి కొరత తీవ్రంగా ఉంది. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో సుమారు 87 మంచినీటి మోటార్లుంటే ఇప్పటిదాకా ఒక మోటార్ కాలిపోతే ఇంకొక మోటార్ బిగియడానికి స్పేరు మోటార్లు లేకుండా ఉన్న మోటార్లనే కాలిపోతే వాటిని రిపేర్ చేసుకొని మళ్ళా తీసుకొచ్చి ఆ మంచినీటి బోరుకేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా బుచ్చిరెడ్డిపాళెం చాలా పేద పేద విలేజ్, ఈడంతా కూలీ నాలీ చేసుకొని బతుకుతుంటారు. ఒక మోటార్ కాలిపోతే కాలిపోయిన మోటార్నే తీసుకెళ్ళి దాన్నే వైండింగ్ చేసి మళ్ళా తీసుకొచ్చి మోటార్ బిగేయాలంటే సుమారు 3-4 రోజులు పడుతుంది. ఈ 3-4 రోజుల్లో బుచ్చిరెడ్డిపాలెంలో ఉండే ప్రజలు మంచినీళ్ళు ఎట్ట చేయాలా, కనీస అవసరాలను ఎట్ట తీర్చుకోవాలని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, కొన్ని మోటార్లు అయితే నీళ్లు అందక లూజు మోటార్లు ఆడుతూ ప్రజలకు నీళ్లు రాక నానా ఇబ్బందులు ఉన్నా సరే ఈ అధికారులు ఎక్కడ తిరిగిన పాపాన కాబట్టి వాటిని పరిశీలించిన పాపాన కానీ పోలా. మా ఎమ్మె ఎక్కడ పరిశీలించకుండా ఉన్న తూతు మంత్రంగా వీళ్ళు అధికారాన్ని చెలాయిస్తున్నారు. మేము చాలాసార్లు చెప్పాం, బుచ్చిరెడ్డిపాళెంలో మంచినీటి కొరత ఉంది, వెంటనే కొత్త మోటార్లు తెప్పించండి, అవసరమైన దగ్గర మోటార్లు వేయండి, మోటార్ కాలిపోతే వెంటనే మోటార్ తగిలిచ్చే విధంగా చర్యలు తీసుకోమని భారతీయ జనతా పార్టీగా చాలాసార్లు కోరడమైంది. అయితే ఇప్పటి వరకు కూడా ఎక్కడ అటువంటి ఇబ్బంది, అటువంటి చర్యలు తీసుకోకుండా ఉన్న మోటార్లనే వాడుకుంటూ మోటార్లు తేకుండా అధికారులు తూతూ మంత్రంగా వ్యవహరిస్తున్నారు. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీగా ఉన్నప్పుడు 37-40 మోటార్లు ఉన్నాయి. ఈ రోజు బుచ్చిరెడ్డిపాళెం పంచాయతీగా ఉన్నప్పుడు 37-40 మోటార్లు ఉన్నాయి. ఈ రోజు నగర పంచాయతీగా రూపుదిద్దుకున్న తర్వాత సుమారు నగర పంచాయతీలో అనేక గ్రామాలు కలిసి 90 మోటార్లు ఉన్నాయి. 90 మోటార్లు ఉన్నా సరే నగర పంచాయతీ అయిన తర్వాత బుచ్చిరెడ్డిపాళెం గ్రామ పంచాయతీ అప్పుడు ఎంతమంది అయితే మంచినీటి సిబ్బంది పనిచేస్తున్నారు అంతమంది మంచినీటి సిబ్బంది పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు దాని మీద చర్యలు తీసుకోవాలా? ఇటీవల కాలంలో బుచ్చిరెడ్డిపాళెంలో వీధి లైట్ల లెక్క కొన్ని కొన్ని ఏరియాలు అయితే అంధకారాన్ని తలపిస్తూ చీకట్లో జనాలు భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. సుమారు 6 నెలల నుంచి వీధి లైట్లు లేక, వీధి లైట్లకు సంబంధించిన సామాన్ లేక జనాలు నానా ఇబ్బంది పడుతుంటే లైటింగ్ వేసే వాళ్ళని అడిగితే మా దగ్గర వీధి లైట్లు లేవు, దానికి సంబంధించిన సామాన్ లేదని చెప్పి వాళ్ళు ప్రజలకు చెప్తున్నారు. మా గౌరవ ఎమ్మెల్యే గారు కోవూరు ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చెప్పారు, చాలా మార్లు చెప్పారు, మీరు బుచ్చిరెడ్డిపాళెంలో మంచినీటి కొరత రానివ్వకండి, బుచ్చిరెడ్డిపాళెంలో మంచినీటి కొరత మీద ఎటువంటి పోట్లు వేయబాకండి, టైమింగ్ ఏర్పాటు చేయబాకండి, బుచ్చిరెడ్డిపాళెంలో సబ్సిడీగా మంచినీళ్ళు ఇవ్వమని చెప్పి మీకు అవసరమైతే మా సొంత నిధుల నుంచి అయినా ఎంత నిధులైనా తెస్తాం, మీరు మోటార్లు కాలిపోతే మోటార్లు వేయండి, వీధి లైట్లు వేయమని చెప్పి ఈ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టున్నారు. మేము ఎన్డీఏ కూటమి సభ్యులుగా నరేంద్ర మోదీ వారసులుగా ఒకటే చెప్తున్నాం, ఈ అధికారులకు ఒకటే చెప్తున్నాం, అయ్యా మీరు మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి కానీ, మా ఎన్డీఏ కూటమికి కానీ, మా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కానీ, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కానీ, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కానీ, ఏ అధికారి అయినా సరే చెడ్డ పేరు తెచ్చే విధంగా కానీ ప్రవర్తిస్తే మేము ప్రశ్నిస్తాం. ప్రజలను తీసుకొచ్చి ప్రజల ద్వారా మీ ద్వారా ప్రజలకు పనులు చేసిన దాకా వదిలిపెట్టాం. ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్ళి అవసరమైతే మేము మిమ్మల్ని నిలదీసైనా సరే ప్రజలకు పనులు చేపిస్తాం. ఎన్డీఏ కూటమికి మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి మంచి పేరు తెచ్చేదానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నరేంద్ర మోదీ వారసులుగా మేము ముందుంటామని తెలియజేస్తున్నాం.